Big boss హౌస్లో 8th week complete అయిందో లేదు, 9th week nomination ప్రక్రియ అయితే బిగ్ బాస్ హౌస్లో మొదలు పెట్టేసుకుంటూ వచ్చి ఆ నామినేషన్ ప్రక్రియలో హౌస్ మేట్ అందరూ కూడా గార్డెన్లోకి రావడం అయితే జరిగింది. అయితే ప్రతి వీక్ కూడా నామినేషన్ ప్రక్రియలో ఇంకా పల్లవి ప్రశాంత్ ఉంటున్నాడు. ఎంత బాగా గేమ్ ఆడినా సరే పల్లవి ప్రశాంత్ నామినేషన్లు తీసుకొస్తూ ఇంకా అందరూ టార్గెట్ సీరియల్ బ్యాచ్ ఎంత నామినేషన్లో ఇంకా పల్లవి ప్రశాంత్ని టార్గెట్ చేశారని చెప్పవచ్చు. వీడు బాగా గేమ్ ఆడటం వల్ల నేను బిగ్ బాస్ హౌస్లో నామినేషన్లోకి వచ్చినా సరే హెల్మెట్ అవ్వకుండా సేవ్ అయిపోతున్నాడు అంటూ అందరూ కూడా దాన్ని ఎగతాళిగా మాట్లాడమైతే హౌస్ అంటూ జరిగింది. అయితే ఆ మాటకు ఇక పల్లవి ప్రశాంత్ కోపంతో నాగార్జున గారు నా జెండా ఎగరేసినప్పుడే మీకు అర్థమై ఉండాలి నేను గేమ్ ఎలాగ ఆడుతాను హౌస్లో, కానీ మీరు నన్ను అనడం ఏమాత్రం సరికాదు అంటే వాళ్ళందరికీ కౌంటర్ ఇచ్చేసుకుంటూ వచ్చాడు. సీరియల్ బ్యాచ్ అందరూ కలిపి పల్లవి ప్రశాంత్ ప్రతి వీక్ కూడా అలాగే నామినేషన్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ వీక్ కూడా 9th వీక్లో కూడా తను టార్గెట్ చేసి నామినేషన్ చేస్తూ వచ్చినా సరే తనకేమీ భయం లేదన్నట్టు, నా బయట నా ఫాలోయింగ్ అంతా ఇంత కాదన్నట్లు నా పల్లవి ప్రశాంత్ మాట్లాడడం అయితే జరిగింది హౌస్లో.